Welcome to my channel. నేను ఈరోజు చేపల వేపుడు చేస్తున్నాను. ముందుగా చేపలను కొద్దిగా ఉప్పు నిమ్మరసం వేసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్నాక తర్వాత మామూలు నీళ్ళతో శుభ్రం చేసేసుకోవాలి. నేను ముందు రెడీ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. కొద్దిగా తగినంత ఉప్పు వేసుకోవాలి. దీనికి సరిపడగా ఉప్పు కొద్దిగా వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. అర స్పూన్ పసుపు, కొద్దిగా కరివేపాకు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక దీంట్లో చింతపండు పులుసు పోసుకోవాలి. కొద్దిగా చింతపండు పులుపు కొద్దిగానే పోసుకోవాలి దీంట్లో. ఇవన్నీ మొత్తం కల కలుపుకోవాలి. కలుపుకున్నాక చేప ముక్కలు వేసేసుకోవాలి. నేను మొత్తం ఒక ఏడు ముక్కల దాకా తీసుకుంటున్నాను. ఆ ఏడు ముక్కలు సరిపడగా. ఇది పొయ్యి మీద పెట్టుకొని మూడు పొంగులు రానివ్వాలి. నాలుగు నాలుగు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగాక చేప ముక్కలు వేసేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. రెండు నిమిషాలు వేగిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ వేపుకోవాలి. ఇప్పుడు తిప్పేసుకోవాలి. అటు ఇటు రాసుకుంటూ దోరగా వేసుకోవాలి.
ఇలా రెండు పక్కల కొద్దిగా దోరగా వేగేలాగా వేసుకోవాలి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఈ విధంగా చేసుకుంటే అటు ఇటు తిప్పుకుంటూ వేసుకోవాలి. ఈ కలరు ఈ కలర్ వచ్చే వరకు వేసుకోవాలి. ప్లేట్లో అన్న టిష్యూ పేపర్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. వేగిన తర్వాత ఈ వేగినాయో లేవో ఏగి వేగిపోయినాయి. ఈ టిష్యూ పేపర్ మీద తీసేసుకోవాలి. ఇలా టిష్యూ పేపర్ మీద తీసేసుకోవాలి. దీంట్లో సాంబార్ కానీ ఏదైనా కూర కానీ ఉంటే సైడ్ డిష్ కింద చాలా బాగుంటుంది. మిగతా ముక్కలు కూడా అలాగే వేపేసుకోవాలి. చేపలు వేపుడు రెడీ అయిపోయింది. ఇవన్నీ తీసేసుకోవాలి. స్టవ్ బంద్ చేసేసుకొని తీసేసుకుంటాం. వేరే బౌల్లోకి వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. వేరే ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవాలి. ఒక ప్లేట్లో సర్వ్ చేసేసుకోవాలి.